గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అండి. ఉదయం పూట 7 గంటలకైతే వ్యాపార లావాదేవీలు స్టార్ట్ అవుతుంటాయి. అమ్మకాలు, కొనుగోళ్ళు మీరు వీడియోలో చూడొచ్చు. వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి, అమ్మకాలు, ఖరీదులు. శాంపిల్స్ అయితే అమ్మకాలకి బాగానే పెట్టారు. బయట ఇతర ప్రాంతాల నుండి ఒక 18,000 దాకా మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. కొంత వాతావరణం కూడా లైట్గా తుప్పరపడుతుందండి. అయినా వ్యాపార లావాదేవీలు అనేది జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే హడావుడిగా సేల్స్ అనేది పెద్దగా లేదండి. క్వాలిటీ ఉన్న మిర్చికే ఎతుకుతున్నారు.